Welcome to N R news. ఈరోజు తొట్టంబేడు మండలం పెద్ద కన్నలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులు లత, దుర్గాప్రసాద్, నాగేశ్వర్ నాయక్ మరియు శివరంజని అభ్యర్థన మేరకు పాఠశాల ఆవరణ నందు సేవ్ ఆక్సిజన్ ఫౌండేషన్ ఆధ్వర్యం నందు రెండు వందల మొక్కలను నాటడం జరిగింది. వ్యవస్థాపకులు కేశవులు మాట్లాడుతూ, చెట్లంటే మన ఊపిరి, మన ఊపిరికి స్వచ్ఛమైన ఆక్సిజన్ అందించాలంటే మొక్కలు చాలా అవసరం. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శివరంజని, సేవ్ ఆక్సిజన్ ఫౌండేషన్ soldiers lucky, Gurrappa, Chengal royal, Hemanth, Sukumar, Deva, Lokesh, Delhi, Mouli మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
అనుకోని ఎప్పుడైతే ప్రేమతో కానీ పెంచగలిగితే అది పెద్ద వృక్షం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు మనం రెండు వందల మొక్కలకి ఈరోజు ప్రాణం పోసాం. పోసిన తర్వాత మన పని అయిపోతుందా? కాదు కదా. అది వృక్షం కావాలంటే ఏం చేయాలి? నీళ్ళు పోయాలి. నీళ్ళు పోయాలంటే ఏం చేయాలంటే, దేనికైనా సరే ఒక సక్సెస్ఫుల్గా ఒక పని కంప్లీట్ చేయాలని అంటే టీం వర్క్ కావాలి. ఈరోజు నేను ఒక్కడే.